Renu Desai తన విడాకులపై ఇప్పటికే చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడారు. అయినప్పటికీ కూడా కొంతమంది పవన్ అభిమానులు, నెటిజన్స్ ఆమెని సోషల్ మీడియాలో వేధిస్తూ బాధ పెట్టేలా కామెంట్స్ పెడుతూ ఉన్న సంగతి తెలిసిందే. అయితే కొత్తగా దీనిపై Renu desai వీలైనంత వరకు రెస్పాండ్ అవుతూనే ఉన్నారు. కానీ ఇటీవలే Pawan kalyan ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా Renu desai కూడా సోషల్ మీడియాలో ఆయనకి విషెస్ తెలియజేశారు. కానీ ఇప్పటికీ ఆమె పెట్టే పర్సనల్ పోస్టుల కింద ఉచిత సలహాలు ఇస్తూ నెటిజన్లు కామెంట్లు పెడుతూ విసిగిస్తూ ఉంటారు. ఇక తాజాగా ఓ నెటిజన్ ఏకంగా రేణు దేశాయిని మీరు అన్లక్కీ అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఆమె ఆ కామెంట్ కి రిప్లై ఇస్తూ ఓ పోస్టును పెట్టారు. Pawan kalyan వదిలేస్తే నేను అన్లక్కీనా? Renu desai చేసిన ఓ పోస్ట్ కింద మీరు దురదృష్టవంతులు మేడం అంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. దీనికి వెంటనే రేణు స్ట్రాంగ్ గా రిప్లై కూడా ఇచ్చారు. నేను ఎలా అన్లక్కీ అనేది ఒకసారి చెబుతారా? మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నా అంటూ Renu desai రిప్లైగా అడిగారు. ఇక అంతేకాకుండా ఈ కామెంట్లను స్క్రీన్ షాట్ తీసి మరో పోస్టు పెట్టారు. నా భర్త నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను అన్లక్కీ అంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారని, సంవత్సరాలుగా చేస్తున్నారని విని విని నాకు బాధగా ఉందని చెప్పుకొచ్చారు Renu desai. నా అదృష్టాన్ని కేవలం ఒక వ్యక్తితో ఎందుకు మీరు ముడిపెడుతున్నారు అంటూ అన్నారు. నాకు జీవితంలో దక్కిన ప్రతి విషయానికి నేను చాలా కృతజ్ఞురాల్ని, అలానే లేని వాటి గురించి నాకు ఏ బాధ లేదు. కనుక విడాకులు తీసుకున్న ఏ మహిళ పురుషుడు కూడా వాళ్ళ వాళ్ళ పెళ్లి వర్కౌట్ అవ్వనంత మాత్రాన దురదృష్టవంతులు కాదని కామెంట్ చేశారు. అలానే ఈ పోస్టుకి క్యాప్షన్ చేస్తూ Pawan kalyan ఫ్యాన్స్ కి ఇండైరెక్ట్ గా క్లాస్ పీకారు. మనం 2024లో ఉన్నాం. ఒక వ్యక్తి అదృష్టాన్ని తన విడాకులతోనో చనిపోయిన భాగస్వామితోనో ముడిపెట్టడం ఇంకనైనా ఆపండి. ఇప్పటికైనా సమాజం మారాలి. విడాకులు తీసుకున్న వ్యక్తిని ఒక మనిషిలాగా చూడండి. వారి వారి టాలెంట్, కృషి ఆధారంగా దీనికి మాత్రమే గుర్తింపు ఇవ్వండి. ఒకప్పటి ఆలోచనల్ని పక్కన పెట్టండి, మైండ్ సెట్ మార్చుకోండి అంటూ Renu desai చెప్పుకొచ్చారు. ఇలా ఇప్పటి వరకు చాలాసార్లు Renu desai తన డివోర్స్ విషయంపై చాలాసార్లు రియాక్ట్ అయ్యారు. అయినప్పటికీ కూడా కొంతమంది నెటిజన్స్ మాత్రం కావాలని ఆమెని రెచ్చగొడుతూ సునకానందం పొందేందుకు చూస్తారు.